Akshayapatra. dharmaraja అక్షయపాత్రను సూర్యుని నుండి ఎలా పొందాడు? pandavulu అరణ్యవాసంకి బయలుదేరినప్పుడు కొంతమంది బ్రాహ్మణులు కూడా వారిని అనుసరించారు. dharmaraja ధౌమ్యుని వద్దకు వెళ్ళి, బ్రాహ్మణులు నాతో వస్తున్నారు, నేను వారిని పోషించలేను, అలా అని వారిని విడిచిపెట్టనూ లేను, వారికి దానం చేసే శక్తి నాలో లేదు, ఏం చేయాలో చెప్పండి అన్నాడు. అప్పుడు ధౌమ్యుడు ధర్మరాజుకు 108 సూర్యనామాల సూర్యస్తవం చెప్పాడు. తరువాత dharmaraja సూర్యునికి తపస్సు చేసి పలు విధాలుగా స్తుతించాడు. అప్పుడు అగ్నిలాగా ప్రకాశిస్తున్న సూర్యుడు ప్రత్యక్షమై రాగి అక్షయ పాత్రను ప్రసాదించాడు. అక్షయ పాత్రలో కొద్దిగా వండిన ఫలమూలాలు, మిషశాకాలు, అన్నం మొదలైన చతుర్విధ పదార్థాలు అక్షయంగా వృద్ధి చెందుతాయని సూర్యభగవానుడు ధర్మరాజుకు అక్షయ పాత్రను ప్రసాదిస్తూ చెప్పాడు. dharmaraja ముందుగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి, తరువాత సోదరులకు భోజనం పెట్టి మిగిలిన విఘసం అనే భుక్తశేషమును అంటే భాగాన్ని స్వీకరిస్తాడు. dharmaraja తిన్న తరువాత draupadi భుజించగా ఆ రాగి అక్షయ పాత్రలో అన్నం అంతా అయిపోయిన తరువాత ఆ రోజుకి మళ్ళీ వృద్ధి చెందదు.